వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం మంగళవారం ఉదయం ఆలయానికి విచ్చేసిన మంత్రి నాగేశ్వరరావుకు మాజీ డీసీబీసీ చైర్మన్ కరాటం రాంబాబు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళితో పాటుగా స్థానిక టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా వేద ఆశీర్వచనం పలికారు. స్వామివారి జ్ఞాపికను ఆలయ ధర్మకర్తల మండలి చైర్పర్సన్ కీసరి సరిత విజయభాస్కర్ రెడ్డి ప్రసాదాన్ని కార్యనిర్వహణ అధికారులు ఆకుల కొండలరావులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అన్నారు. ఆ స్వామి ఆశీస్సులతో ప్రజలు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. రైతాంగం సంక్షేమం కోసం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని సూచించారు.
శ్రీ మద్దాంజనేయ స్వామి వారి దేవస్థాన సందర్శనం పూర్వజన్మ సుకృతం. గతంలో కూడా ఈ స్వామి దయ వల్ల ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా పచ్చని పంటలతో పరవడిల్లేటటువంటి ఆశీస్సులు అందించినటువంటి మద్దాంజనేయ స్వామి ఆశీస్సులతోటి, అదేవిధంగా చైర్మన్ గారు సరితా విజయభాస్కర్ రెడ్డి గారికి, ఈ ప్రాంత పెద్దలకి, భక్తకోటి జనానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాడు భారతదేశ వ్యాప్తంగా రైతాంగం నిర్వహిస్తున్నటువంటి నిరసన కేంద్ర ప్రభుత్వం త్వరగా అర్థం చేసుకొని ఆరుగాలం కష్టపడి అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నదాత కష్టాలని పరిశీలించి దానికి కావలసినటువంటి మార్గాలను అన్వేషించి నిర్ణయాలు తీసుకోమని చెప్పి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరపున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతాంగ సమస్యల పట్ల మూకమ్మడిగా కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతాంగానికి కావాల్సినటువంటి సేవలు అందించేటట్టుగా, మేలైనటువంటి గిట్టుబాటు ధరలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకునేటటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఉండేటట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మా ప్రభుత్వ పక్షాన మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మద్ది ఆంజనేయ స్వామి దీవెనలతోటి ఈ రెండు రాష్ట్రాలే కాదు రైతాంగం మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ స్వామి ఆశయాలు, అదేవిధంగా ఆశీస్సులు, ఆయన యొక్క దయాదాక్షిణ్యాలు ఈ గడ్డ మీద ఉండాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు.
ప్రభుత్వ పాలనను.